చందమామ కథ పెద్ద దిక్కు అనగనగా ఒక ఊళ్ళో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు బ్రాహ్మణుడి భార్య పాపం వట్టి అమాయకురాలు ఎప్పుడు ఏదో ఒక తెలివి తక్కువ పనిచేసి భర్త చేత చివాట్లు తినేది ఇలాంటి తెలివి తక్కువ పెళ్లాన్ని కట్టుకున్నానే అని బ్రాహ్మణుడు తనని తాను తిట్టుకుంటూ ఎలాగో సంసారం సాగిస్తున్నాడు ఆ సంవత్సరం వేసవి కాలం వచ్చే ముందే రెండు నెలలకు సరిపోయేట్లుగా ఉప్పు చింతపండు మిరపకాయలు కందులు పెసలు మినుములు ఒక్కటేమిటి ఇంటికి కావలసిన వెచ్చాలన్నీ తెచ్చిపడేసి ఒసే చైత్ర వైశాఖాలు వస్తున్నాయి అప్పుడు ఎండల్లో పోయి తేవటం కష్టమని కావలసిన వెచ్చాలన్నీ తెచ్చాను అన్నీ ఇప్పుడే వాడేయకు మళ్ళీ నేను తేలేను అని భార్యతో చెప్పాడు బ్రాహ్మణుడు చైత్ర వైశాఖాలంటే ఎవరో మనుషులు అనుకుంది ఆ బాగుంది అలాగే ఉంచుతానులేండి అంది ఆ రోజు మొదలు చైత్ర వైశాఖాలు ఎప్పుడు మన ఇంటికి వస్తారా ఎప్పుడు ఈ సరుకులన్నీ ఇచ్చి పుణ్యం కట్టుకుంటానా అని వీధుల్లో ఎదురు చూడసాగింది బ్రాహ్మణుడి భార్య ఇలా ఉండగా బ్రాహ్మణుడు ఏదో పని మీద ఆ పక్క ఊరికి వెళ్ళవలసి వచ్చింది ఊరికి పోబోతూ భార్యని పిలిచి వసేవు నేను తెచ్చిన సరుకులన్నీ వాడే కుసుమా వైశాఖాలు వస్తాయి అని చెప్పిపోయాడాయన ఈ సంగతి బ్రాహ్మణుడి పక్కింట్లో ఉండే ఇద్దరు కుర్రవాళ్లు విన్నారు బ్రాహ్మణుడి భార్య వట్టి తెలివి తక్కువదని వాళ్ళకు కూడా తెలుసు అందుచేత బ్రాహ్మణుడు ఊరికి వెళ్ళిన మర్నాడు ఆ కుర్రవాళ్ళిద్దరూ కావిళ్ళు వేసుకుని బ్రాహ్మణుడి ఇంటికి వచ్చారు మారువేషంలో వచ్చి మేము చైత్ర వైశాఖాలము నీ భర్త మాకు వెచ్చాలిస్తానని చెప్పాడు పట్టుకుపోదామని వచ్చాము అన్నారు అమాయకురాలైన బ్రాహ్మణుడి భార్య పాపం వాళ్ళు చెప్పింది నిజమేనని నమ్మింది వాళ్ళిద్దరినీ పీట వేసి కూర్చోపెట్టి సరుకులన్నీ వాళ్ళకి సర్ది పంపింది మరి నాలుగు రోజులకి బ్రాహ్మణుడు తిరిగి వచ్చాడు భర్తని వాకిట్లో చూడగాని ఏమండోయ్ మీరు చెప్పినట్లే చైత్ర వైశాఖలు మన ఇంటికి వచ్చారు మీరు వచ్చేదాకా వాళ్ళని ఆపడం ఎందుకని మీరు వాళ్ళ కోసం తెచ్చిన వెచ్చాలన్నీ ఇచ్చి పంపించాను అని చెప్పింది బ్రాహ్మణుడు తెల్లబోయాడు ఓ తెలివి మండ ఏమిటి మన ఇంటికి రావడం ఏమిటి చైత్ర వైశాఖాలంటే నెలల పేర్లు ఆ రెండు నెలలు ఎండాకాలం అందుకని వైశాఖాలు వస్తున్నాయని చెప్పాను ఇదా నువ్వు చేసిన ఘనకార్యం అని నాలుగు తిట్టాడు మళ్ళీ రోజులు గడవసాగినాయి బ్రాహ్మణుడి భార్య మాత్రం ఏదో ఒక తెలివి తక్కువ పనిచేసి భర్త చేత చివాట్లు తినని రోజంటూ లేదు బ్రాహ్మణుడికి పాపం విసుగెత్తింది మన కొంపలో పెద్ద దిక్కంటూ ఒకటి లేకపోవడం చేతనే నీ బుద్ధి ఇలాగ బుగ్గి అవుతోంది పెద్ద దిక్కంటూ ఒకటి కొంపలో ఉంటే నీ ఆటలు ఇలా సాగుతాయా అని కసురుకున్నాడు ఇది వినగానే బ్రాహ్మణుడి భార్య ఆలోచనలో పడింది పెద్ద దిక్కు అంటే ఏమిటా అని ఎలాగైనా ఒక పెద్ద దిక్కుని తను సంపాదించగలిగితే భర్త చేత చివాట్లు తప్పును కదా అనుకుంది ఇంటికి వచ్చే పోయే వారితోనల్లా మా ఇంట్లో కూడా ఒక పెద్ద దిక్కు ఉంటే అంత బాగుండును అని ఆనాటి నుంచి అంటూ ఉండేది ఇది తెలిసి బ్రాహ్మణుడి భార్యని మోసగించాలని ఒకడు తట్టనిండా గడ్డితో చేసిన బొమ్మల్ని పెట్టుకొని పెద్ద పెద్దదిక్కోయమ్మ పెద్ద దిక్కు అని కేక వేసుకుంటూ బ్రాహ్మణుడి ఇంటి ముందుగా పోయాడు ఆ కేక వినగానే బ్రాహ్మణుడి భార్యకి ప్రాణం లేచి వచ్చింది వెంటనే ఆ అబ్బిని పిలిచి బేరం చేసింది ఒక్కో పెద్ద దిక్కు రెండు వందలు అన్నాడు అమ్మ బాబోయ్ రెండు వందలు ఎక్కడి నుంచి తేగలను కావలిస్తే ఇదిగో నా మెళ్ళలో ఈ బంగారపు గొలుసు ఇస్తాను పట్టుకెళ్ళు అంది ఆ వచ్చిన అతను సరే అలాగే తీసుకోవమ్మా అని నిక్షేపంగా ఆ బంగారు గొలుసు పొచ్చుకొని ఒక పెద్ద దిక్కు ఇచ్చి తన దారిని తాను పోయాడు ఈ గొడవంతా జరిగేటప్పుడు బ్రాహ్మణుడు ఇంటి దగ్గర లేడు బ్రాహ్మణుడి భార్య తాను కొన్న పెద్ద దిక్కుకి అలంకారం చేసి పసుపు కుంకం పెట్టి పూజ చేయటం మొదలుపెట్టింది ఇంతలోనే బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి వచ్చాడు భర్తను చూడటంతోటే పూజ చేస్తున్న బ్రాహ్మణుడి భార్య చివాళ్ళ లేచి ఏమండి పెద్ద దిక్కు లేదో దిక్కు లేదో అని రోజు కసురుకుంటున్నారని నా మెళ్ళో గొలుసు ఇచ్చి ఒక పెద్ద దిక్కుని కొన్నాను అని తను కొన్న గెడ్డిబొమ్మను చూపించింది బ్రాహ్మణుడు నిలువున నీరైపోయాడు ఓసి దౌర్భాగ్యపు దానా నీతో ఇంకెలా కాపురం చేసేది నిక్షేపం లాంటి బంగారు గొలుసును కాస్త వాడెవడి మొహానో పెట్టి ఈ గెడ్డి బొమ్మన కొన్నావు ఇక నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు నీ పెద్ద దిక్కు నువ్వు కలిసి ఎక్కడికైనా ఊరేగండి అంటూ భార్యని తరిమేశాడు పాపం బ్రాహ్మణుడి భార్య ఏం చేస్తుంది తన తెలివి తక్కువతనానికి తనని తాను తిట్టుకుంటూ పెద్ద దిక్కుని తీసుకొని తన పుట్టింటికి బయలుదేరింది అలా పోతూ ఉండగా ఒక అడవి వచ్చింది అంతలో చీకటి పడింది ఆ చీకట్లో ప్రయాణం సాగిస్తే ఏ పులో గిలో మీదపడి చంపుతుందని బ్రాహ్మణుడి భార్య అక్కడే ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంది రాత్రి వేళ కొంతమంది దొంగలు సరిగ్గా ఆ చెట్టు కిందకే వచ్చి తాము దొంగిలించుకొచ్చిన సొత్తు బాకాలు పంచుకోసాగారు వాళ్ళని చూడగానే చెట్టు మీద ఉన్న బ్రాహ్మణుడి భార్యకి గుండెలు దడదడా కొట్టుకోసాగినాయి చేతులు కాళ్ళు వనకసాగినాయి ఆమె చేతిలో ఉన్న పెద్ద దిక్కు కాస్త చటక్కున జారి దొంగల మధ్య పడింది ఆ చీకట్లో పెద్ద చప్పుడుతో ఏదో తమ మధ్యన పడేసరికి దొంగలు అదేదో దెయ్యమో భూతమోనని జడిసి ఇక అక్కడ ఉంటే ప్రాణాలు దక్కవని తాము దొంగిలించి తెచ్చిన సొమ్ములు ధనం అంతా అక్కడే వదిలి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయారు తెల్లవారింది బ్రాహ్మణుడి భార్య చెట్టు మీద నుంచి దిగింది దొంగలు అక్కడ వదిలి ధనము నగలు చూసి ఆశ్చర్యపోయి అవన్నీ మూట కట్టుకొని మళ్ళీ తన పెద్ద దిక్కుతో సహా భర్త దగ్గరికి చేరుకుంది అక్కడ జరిగిందంత భర్తతో చెప్పి ఇదంతా నేను కొన్న పెద్ద దిక్కు మహత్యమే నేను మిమ్మల్ని ఎన్నో విధాలు నష్టపెట్టిన మాట నిజమేననుకోండి అయినా దానికి మరి నాలుగు రెట్లు సంపాదించుకొచ్చాను చూడండి అంటూ తను తెచ్చిన ధనము నగలు చూపించింది బ్రాహ్మణుడు సంతోషించాడు ఆనాటి నుంచి బ్రాహ్మణుడి భార్య కూడా జాగ్రత్తగా ఆలోచించి పనులు చేస్తూ లక్షణంగా కాపురం చేస్తోంది ఇందులో ఎవరి తెలివితేటలు మాత్రం ఏమున్నాయి ఏదో ఆ పెద్ద దిక్కు వచ్చిన వేళ మంచిది కనుక అలా అదృష్టం కలిసి వచ్చింది ఇంతకీ మీరేమంటారు ఆడవారు అమాయకులే అంటారా కథ సమాప్తం ఈ కథ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చందమామలోనిది ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరెన్నో ఇలాంటి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ